బోర్డింగ్ పాసులు రండి.
ఈడో మోడ మొహం.
మధ్యలో ఈడెందుకురా జ్యోతిక సిత్తప్ప?
ఈడే మరి ఆమె చూపించేది. పద పద పద.
అమ్మాయి ఏంట్రా?
అవును, మనం వెళ్తున్న హాలిడే కాదు, ఆపరేషన్ మీద.
డాన్లు చేసి అయిపోయి ఇప్పుడు నాకు అర్థమైందిరా. పోతూ పోతూ నువ్వు ఒక్కడే పోకుండా నన్ను కూడా తీసుకెళ్తావా? పైన కంపెనీ ఇస్తానని.
ఫ్రెండ్షిప్ అంటే అంతే కదరా.
ఇదిగో ఇదే ఆ నర్సింగడ్ చెల్లెలు చదివే కాలేజీ.
కాలేజీ రేంజ్ లో ఉంటే పాపే రేంజ్ లో ఉంటుందో.
జ్యోతిక సిత్తప్ప, ఈ కాలేజ్ కట్టించింది నేనేనా?
నాకు తెలీదు.
మరేం తెలుసురా, అట్ట చిరాగ్గా చూడకరా, మధ్యలో అప్పుడప్పుడు నవ్వరా. వద్దురోయ్.
అదిగో నర్సింగడ్ చెల్లెలు.
ఏదా వైట్ బ్యాగా?
అవును.
నర్సింగ్ గారు చెల్లంటే యావరేజ్ అనుకున్నాను, సూపర్ హిట్ ఫిగర్ అదిరింది.
అయ్య బాబాయ్, ఇక్కడ ఫిగర్స్ సూపర్ గా ఉన్నారా. ఇండియాకి వెళ్ళేటప్పుడు రెండు తీసుకెళ్దాం. Hi India, Hyderabad దాండి.
Hi Deepti, I love you.
Oh, that smell.
చూశారుగా?
చూసాం చూసాం, ఆ అమ్మాయిని చూసాం, అమ్మాయికి ఉన్న కాంపిటీషన్ చూసాం. మామూలు ఫాలోయింగ్ కాదు.
ఇదిగో అన్న దగ్గర చేరినంత ఈజీ కదా అమ్మాయిని పడేయడం.
పోటీ లేకుండా గెలవటం ఈ డాన్స్ సీన్కి అస్సలు ఇష్టం ఉండదు. హైదరాబాద్ లో అమ్మాయిలు పడగొట్టడానికి ఆస్తులు సరిపోవట్లేదు, మరి కంచెను పడగొట్టాలంటే బోలంత ఖర్చు అవుద్ది.
ఏంటిది?
గోల్డ్ కార్డ్, ఎంతైనా ఖర్చు పెట్టుకోవచ్చు.
అయ్య బాబాయ్, ఇది చాలా మంచోడ్రా.
పని జరగకపోతే డబుల్ వసూలు చేస్తానన్నాడు అన్న.
మా దగ్గరే ఉంది వసూలు చేయడానికి తూల్ కట్ట.
ప్రాణాలు ఉన్నాయిగా.
ఒరే బాబిగా, నువ్వు ఇంత నెగిటివ్ గా ఎలా పుట్టావురా?
చిన్నప్పటి నుంచి అంతే.
నేను చూస్తుంటే కొలబొడి చేయాలనిపిస్తుంది. అర్జెంట్ గా ఇండియా తప్పే ఏదో ఆదో ఫేసు అంబాజీపేట మొహం నువ్వుని.
వెళ్తా వెళ్తా వెళ్తా, కానీ వెళ్లే ముందు ఒకటి గుర్తుంచుకో.
ఏటో అది?
అమ్మాయి చదువు పూర్తి చేసుకుని 15 రోజులు ఇండియా వెళ్ళిపోతుంది. మీరేం చేసినా ఈ 15 రోజులే, జాగ్రత్త మరి.
సరే మా తెలుసులేలా. ఎవడ్రా ఏదో సత్రకాయ మొహీడు ఏదో అని.
ఎలా
ఒరే రామ్స్, నువ్వేరా రామారావా?
ఆడేవాడు?
ఈ రోజు నుంచి పేర్లు గెటప్స్ చేంజ్. దీన్ని గీకటం దాన్ని గోకటం.
Fantastic babes. సైకాలజీలో 95% వచ్చిన ఫస్ట్ ఇండియన్ నువ్వే. How is possible? మీరందరూ బుక్స్ చదివారు, నేను <laughs> మనుషుల్ని చదివాను అంతే. నిన్నెవరైనా ఫూల్ని చేయడం ఇంపాసిబుల్ బేబ్స్. Of course.
అయ్య బాబాయ్, ఇంత మంచి డ్రెస్ చేస్తారు ఎప్పుడు అనుకోలేదురా బాబా.
భాష మార్చు, స్టైల్ బేబే స్టైల్.
ఓకే, నీకింత పొడిగిచ్చేస్తారా?
ఏంట్రా అది?
Oscar award.
రే గుంటలు ఇక్కడే ఉన్నాయి. So Rams, what actually I'm trying to tell you, మనల్ని చూస్తున్నాయా లేదా?
Yeah, చూడలేదు.
మరి లేట్ ఎందుకు, మొదలెట్టు నటన.
ఇదే నీ final destination?
Decision. One cappuccino.
నువ్వు I love you చెప్పకపోతే అమ్మాయి చచ్చిపోతానంటుందిరా.
చచ్చినా చేయను రా.
పోనీ ఇప్పుడు I love you చెప్పరా, అమ్మాయి బతుకుతుంది.
అరే లవ్ చేయగానే I love ఎలా చెప్పంటావు?
అయితే ఇప్పుడు లవ్ చేయి.
ఎప్పుడు పడితే చేయడానికి లంచ్ కాదు, లవ్ రా ఇడియట్.
You mean మధ్యాహ్నం భోజనం?
Exactly.
Oh shit Andrea, I'm sorry, I can't save you.
Stupid.
One beer.
తాగుబోతే ఎదవా.
He's different yeah. చూసావా, ఫస్ట్ టైం ఒక అమ్మాయి I love you చెప్తే రిజెక్ట్ చేస్తున్న మగాడిని చూస్తున్నాను.
బుల్షిట్. కావాలనే మన ముందు షో ఆఫ్ చేస్తున్నాడు. మీలాంటి బుర్రలేని వాళ్ళు అది నిజమని నమ్మి పడిపోతారు. Psychology, remember, it's just.
No, he's the one. He's responsible.
You are Mr. Seenu?
Yes officer.
She was about to jump off the bridge, tried to commit suicide. She says you are the reason. Can you come to the station?
Station? But why? What is my crime? She wants me to love her. I said, I cannot. Is it a crime?
Love?
I love him. I can live without him. Please help me, please.
Oh, sorry, Mr. Seenu. It was big misunderstanding.
Yeah, it's okay, officer.
Sorry.
It's okay.
చూసావా?
Sorry for the trouble.
Come on, let's go. Hurry.
It's okay. <laughs> That's okay, yeah.
Seenu, I love you. Please,
Okay, cool, cool, cool.
రే పాపం ప్రేమించరా.
love me.
ఏంట్రా పాప ప్రేమించేది? ఇలా ప్రేమించుకుంటూ పోతే సగం జర్మనీ నా వెనకాలే ఉంటుంది. ఎంతమందిని ప్రేమించమంటావు? ఈ రోజేమో ఆండ్రియా, రేపు ఈఎంఏ వచ్చు, ఎల్లుండి ఈఎంఏ వచ్చు, ఆ తర్వాత వీళ్ళందరూ అవ్వచ్చు. ఉన్నది నేను ఒక్కనేరా, ఎలా చేస్తా చెప్పు? సెటిల్ చేయి, సెటిల్ చేయి, సెటిల్ చేయి, సెటిల్ చేయి, సెటిల్ చేయరా.
అలా కదరా రే. Okay Andrea, Andrea, don't cry. నీ చేతల్లో కండ్రియా, you come.
Go, go, what Seenu, go, go, go. Sorry girls, sorry, sorry. She's too much, too much, too much. Hey, where is my cappuccino, yaar? Where is my cappuccino? Get me cappuccino.
Okay, let's go.
How's my acting?
Mind blowing. You come Hyderabad, I introduce you Puri Jagannadh Rajamouli. Okay <laughs> okay, bye, see you.
Thank you.
Bye.
1200 యూరోలు అయిపోయారా? అంటే ఎన్ని వేలు? ఎంతకీ పని జరిగిందా? ఎలా?
मेरे पास आइडियाज हैं, स्केचेस हैं और एक कैमरा है, గీకడానికి గోల్డ్ కార్డ్ है. పాప పడిపోయినట్టే పదా.
ఓ అలాగా,
ఇదిగో వచ్చేసాడు.
ఏండి, ఆల్రెడీ మన విషయం మా నాన్నగారికి చెప్పేశానండి. మా నాన్నగారు కూడా ఒప్పేసుకున్నారండి.
ఒప్పుకోవాల్సింది మీ నాన్న కాదు, నేను.
పాపం ప్రేమించువే.
పాపం అని ప్రేమించమంటావా? ఇలా ప్రేమించుకుంటూ పోతే సగం జర్మనీ నా వెనకే ఉంటుంది.
సేమ్ డైలాగ్ ఎక్కడో విన్నాను. ఆ నిన్న కెఫేలో ఇండియన్ కుర్రాడు కూడా సేమ్ డైలాగ్ కొట్టాడు. ఓహో, వాడు నీకు పక్కా మేల్ వర్షన్.
బుల్షిట్. వాడికి నాలాంటి తగిలుంటే ఈ పాటికి తలకిందులుగా పడుండేవాడు.
Ram, I think this is the perfect location.
Yeah Seenu,
నువ్వు లైటింగ్ ఏదైనా సెట్ చేసుకో, ఆ తర్వాత పైకి తీసుకుందాం.
yeah
అయితే ఇప్పుడే పడే చూద్దాం.
ఎవరిని?
అతన్ని.
సో నాతో ఛాలెంజ్ చేస్తున్నావా? ఆల్రెడీ చేసేసాను. Just watch.
Wow, mind blowing, fantastic. Rams, అదిరిపోయిందిరా. Hey you, move aside. Hey Rams, అడ్డమైన వాళ్ళందరూ ఫ్రేమ్ లోకి వచ్చేస్తారు చూడు.
sir ఎక్కడండి?
ఇక్కడ కాదురా ఇడియట్, అక్కడికి వెళ్ళు.
ఇదిగో ఇలా సెంటర్ లో దొప్పించుకోపోతే అలా సైడ్ లో దొప్పించుకోవచ్చు కదా. ఓ తెలుగు రాదు కదా. నో సెంటర్, సైడ్ దొబ్బింగ్ దొబ్బింగ్. Okay sir.
Yeah, okay, perfect.
Welcome, welcome, welcome back. So babes, you lost the bet. అతను చాలా టఫ్ అని చెప్పానుగా. Come, let's go.
Hello, excuse me. Yeah, you. I'm Seenu, super fantastic fashion photographer from India.
తెలుగులో చెప్పండి.
Telugu. Hey Rams, Telugu వాళ్ళరా?
ఏంటి తెలుగా? అయ్యి బాబాయ్, ఫిగర్ చూసి జర్మనీ అనుకున్నానండి బాబు.
ఇక్కడ ఒక మ్యాగజైన్ కవర్ పేజ్ షూట్ చేయడానికి వచ్చాము.
సో
మాకు ఒక అందమైన ట్రెడిషనల్ అమ్మాయి కావాలి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్తారా?
డబ్బు ఎంతైనా పర్లేదండి, గీకిచ్చేస్తాం.
వాట్?
అదేనండి కార్డు.
అంటే మా ఫ్రెండ్ అందంగా లేదా?
హలో, అందం అంటే చూడాలి చూడాలి అనిపించాలి తప్ప చూసేసాం చూసేసాం అనిపించకూడదు. మాకు కావాల్సింది Indian traditional beauty, pole dancer కాదు.
What the hell? How dare you calling me pole dancer?
Excuse me?
Hello hello, hold hold one second.
Mr. Sinu, I'm in love with you.
Yeah, tell me Carla.
Will you marry me? Please, Sinu.
Oh, not again. I'm sorry Carla. Rams, handle చేయరా.
ఏది హ్యాండిల్ ఏది?
Ram,
Carla, you come, I give my Kaya.
ఎక్కడున్నావు? Pole dancer.
Bullshit.
Me friend బాగా హర్ట్ అయినట్టుంది.
అవదా? నేను కూడా అయ్యాను.
ఆవిడ అయ్యారంటే అర్థం ఉంది. ఇంత అందంగా ఉన్న మీరు ఫీల్ అవటం ఏంటండి? What you say Rams?
She very beautiful. ఈవిని మన కవర్ పేజ్ మీద వేసుకుందామా?
ఈవిడ కవర్ పేజ్ మీద ఉంటే ఆ మ్యాగజైన్ మూసుకోవాల్సిందే.
Excuse me, what you mean?
అవునండి, మీరు కవర్ పేజ్ మీద ఉంటే బుద్ధుడు ఎవరన్నా లోపలికి వెళ్తాడా? What you say Rams?
Cover చించేసి ఎక్కడికో వెళ్ళిపోతాడు. She cover beauty.
Rams, control.
మీరు నన్ను మరీ ఎక్కువ పొగిడేస్తున్నారు.
సారీ అండి, అది నా వీక్నెస్. అందాన్ని నేను పోగొట్టకుండా ఉండలేను.
Priya,
అంటే మీ ఫ్రెండ్ ఏంటో ఓ తెగ ఊపేస్తుంది.
I said come on.
I have to go. Bye.
ఏమండి ఏమండి, రేపు morning sharp 10 o'clock, traditional beauty, water front.
సీనే, నువ్వు వెళ్ళే రూట్ నాకేం అర్థం కావట్లేదురా.
అరే రామారావా, నేను వెళ్తున్న రూట్ ని ఫింగరింగ్ అంటారు. నేను కిలికిన కిలుకుడికి గిలగిల గిలగిల కుడేసుకుంటది గుంట.
ఏంటిది?
నేను పోల్ డాన్సర్లో ఉన్నానా?
లేదు.
అందంగా లేనా?
లేవు.
What?
I mean, of course you're beautiful girl.
But why? మరి ఎందుకు వాడు నన్ను అలా అన్నాడు?
వాడదో టైపు నీకు తెలుసు కదా. అయినా నువ్వు ట్రెడిషనల్ డ్రెస్ లో ఇంకా అందంగా ఉంటావే.
Of course.